శివ పురాణంలో లయకారుడైన శివుడి మహాదేవుని కళ్యాణ స్వరూపం గురించి విపులంగా వివరించబడింది శివుడు స్వయం భువు శాశ్వతుడు సర్వోన్నతుడు విశ్వవ్యాప్త చైతన్యం విశ్వ ఉనికికి ఆధారం అంతేకాదు శివ పురాణంలో పరమశివుని రహస్యం మహిమ ఆరాధన పూర్తిగా వివరించబడింది శివ పురాణంలో శివుని మహిమ భక్తితో పాటు పూజా ఆచారాలు ఉన్నాయి అనేక శివయ్య మహిమలకు సంబంధించిన కథలు వర్ణించబడ్డాయి శివుని గొప్ప వ్యక్తిత్వాన్ని కొనియాడారు శివ పురాణంలో ఆరు విభాగాలు మరియు ఇరవై నాలుగు వేల శ్లోకాలు ఉన్నాయి ఇందులో శివుని ప్రాముఖ్యత వివరించబడింది శివ పురాణంలోని కోటిరుద్ర సంహితలో శివుని పన్నెండు జూ తిర్లింగాల గురించి వివరంగా వివరించబడ్డాయి పురాతన పన్నెండు జూ తిర్లింగాల క్షేత్రాల్లో శివలింగాలలో శివుడు నివసిస్తున్నాడని నమ్మకం హిందూ మతంలో పన్నెండు జో తిర్లింగాల ఆరాధనకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది సోమనాథ జో తిర్లింగం గుజరాత్ సౌరాష్ట్రలో ఉన్న ఈ జో తిర్లింగం భూమిపై అత్యంత పురాతన జో తిర్లింగంగా పరిగణించబడుతుంది శివ పురాణం ప్రకారం సోమనాధ జ్యోతిర్లింగాన్ని చంద్రుడు స్వయంగా స్థాపించాడు మల్లికార్జున జ్యోతిర్లింగం పన్నెండు జ్యోతిర్లింగాల్లో మల్లికార్జునుడు రెండవ లింగం ఈ జ్యోతిర్లింగం భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కృష్ణానది ఒడ్డున శ్రీశైలం అనే పర్వతంపై నెలకొని ఉంది ఈ ఆలయాన్ని దక్షిణ కైలాసం అని కూడా పిలుస్తారు ఈ ఆలయానికి వచ్చిన భక్తుల దర్శనం పూజలతో అశ్వమేధ యాగం చేయడం వలన వచ్చే పుణ్యముతో సమానమైన పుణ్యము లభిస్తుందని విశ్వాసం మహాకాళేశ్వర జ్యోతిర్లింగం ఈ జ్యోతిర్లింగం మధ్యప్రదేశ్ లోని ఉజ్జయిని నగరంలో ఉంది అందుకే ఉజ్జయిని మహాకాళేశ్వర నగరం అని కూడా అంటారు మహాకాళేశ్వరం ఒక్కటే దక్షిణాప్రిముఖగా ఉన్న జ్యోతిర్లింగంపై ఇక్కడ రోజుకు ఆరుసారి శివునికి హారతి ఇస్తారు ఇది భస్మ హారతితో ప్రారంభమవుతుంది మహాకాల సమయంలో ఉదయం నాలుగు గం తలకు భస్మ హారతి నిర్వహిస్తారు దీనిని మంగళ హారతి అని కూడా అంటారు మహాకాళేశ్వర జ్యోతిర్లింగ భస్మ హారతి ప్రపంచ వ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది ఓంకారేశ్వర జ్యోతిర్లింగం ఓంకారేశ్వర్ జ్యోతిర్లింగం మధ్యప్రదేశ్ లోని ఇండోర్ సమీపంలోని మాల్వా ప్రాంతంలో ఉంది ఈ జ్యోతిర్లింగం చుట్టూ ప్రవహించే నదులు పర్వతాలు ఓం ఆకారంలో దర్శనం ఇస్తాయి నర్మదా నదికి ఉత్తరాన ఉన్న ఏకైక దేవాలయం ఇదే ఇక్కడ శివుడు నదికి రెండో ఒడ్డున కొలువై ఉన్నాడు శివుడు ఇక్కడ మామలేశ్వరుడు అమలేశ్వరుడుగా భక్తులకు పూజలను అందుకుంటున్నాడు కేదార్నాథ్ జ్యోతిర్లింగం సముద్ర మఠానికి మూడు వేల ఐదు వందల ఎనభై నాలుగు మీటర్ల ఎత్తులో మమ్దాకిని నది ఒడ్డున ఉన్న కేదార్నాథ్ ఆలయం ఉత్తర భారతదేశంలోని పవిత్ర పుణ్యక్షేత్రాలలో ఒకటి జ్యోతిర్లింగం ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని రుద్రప్రయాగ జిల్లాలో హిమాలయాల్లో కేదార్ అనే శిఖరం పై ఉంది భీమసం కర జ్యోతిర్లింగం ఈ జ్యోతిర్లింగం మహారాష్ట్రలోని పూణే సమీపంలో నూట పది కిలోమీటర్ల దూరంలో సహ్యాద్రి అనే పర్వతం పై ఉంది మహాదేవుడి పన్నెండు జ్యోతిర్లింగాలలో భీమసం కర జ్యోతిర్లింగం ఆరవ జ్యోతిర్లింగంగా పరిగణించబడుతుంది ఇక్కడి స్థానిక ప్రజలకు మోటేశ్వర మహాదేవ అనే పేరుతో ఈ ఆలయాన్ని కూడా పిలుస్తారు కాశీ విశ్వనాథ్ జ్యోతిర్లింగం ఈ జ్యోతిర్లింగం ఉత్తరప్రదేశ్ లోని వారణాసిలో గంగా నది ఒడ్డున ఉంది ఈ జ్యోతిర్లింగాన్ని విశ్వేశ్వరుడు అని కూడా అంటారు ఈ పదానికి అర్థం విశ్వానికి పాలకుడు త్రయం బకేశ్వర జ్యోతిర్లింగం ఈ జోర్లింగం మహారాష్ట్రలోని సమీపంలో ఉన్న బ్రహ్మగిరి అనే పర్వతంలో గోదావరి నది పుట్టింది దక్షిణ భారతదేశంలో గోదావరి నదిని పాప వినాశిని గంగా నదితో సమానంగా పరిగణిస్తారు గంగా నది భూమి అవతరించడంలో భగీరథుడి ప్రయత్నం ఎంతగా ఉందో అదే విధంగా గోదావరి నది ప్రవాహానికి గౌతమ మహర్షి తపస్సు ఫలం అని నమ్మకం వైద్యనాథ జ్యోతిర్లింగం ఈ జ్యోతిర్లింగం జార్ఖండ్ రాష్ట్రంలోని సంతాల్ పరగణ సమీపంలో ఉంది శివుని ఈ బైద్యనాథ్ ధామ్ను చితాభూమి అని పిలుస్తారు బైద్యనాథ్ ధామ్ మొత్తం పన్నెండు శివ జ్యోతిర్లింగ ప్రదేశాల్లో ముఖ్యమైనది ఎం దుఃఖం టే ఇది భారతదేశంలోని యాభై ఒక్క శక్తి పీఠాలలో ఒకటి సతీదేవి హృదయం ఇక్కడ పడింది కనుక దీనిని హృదయ పీఠం అని కూడా అంటారు నాగేశ్వర జ్యోతిర్లింగం ఈ జ్యోతిర్లింగం గుజరాత్ లోని ద్వారక ప్రాంతంలో ఉంది రుద్ర సంహితలో శివుడు దారుకావన నాగేశం గా వర్ణించబడ్డాడు రంతే పాముల దేవుడు జాతకంలో సర్పదోషం ఉన్నవారికి ఇక్కడ లోహాలతో చేసిన పాములను ప్రసాదంగా అందజేస్తారు రామేశ్వరం జో తిర్లింగం ఈ జో తిర్లింగం తమిళనాడులోని రామేశ్వరంలో ఉంది ఈ జో తిర్లింగాన్ని శ్రీరాముడు స్వయంగా తన చేతులతో తయారు చేశాడు చార్ధాంలో రామేశ్వర తీర్థం ఒకటి ఇక్కడ ఉన్న శివలింగాన్ని దర్శించినంత మాత్రాన అన్ని రోగాల నుంచి ఉపశమనం లభిస్తుందని నమ్ముతారు కృష్ణేశ్వర దేవాలయం జ్యోతిర్లింగ ఈ జ్యోతిర్లింగం మహారాష్ట్రలోని దౌల్తాబాద్ సమీపంలో ఉంది శివుని పన్నెండు జ్యోతిర్లింగాలలో ఇదే చివరి జ్యోతిర్లింగం కృష్ణేశ్వర్ జ్యోతిర్లింగం భోలేనాథ్ భక్తుడైన గుష్మా భక్తికి చిహ్నంగా పరిగణించబడుతుంది అతని పేరు మీదుగా ఈ శివలింగానికి ఘుష్మేశ్వర్ అని పేరు వచ్చింది శివ పురాణం ప్రాముఖ్యత శివ భక్తులం దరికి శివ పురాణానికి ఎంతో ప్రాధాన్యత ఉంది శివ పురాణంలో పరమేశ్వరుడైన పరమశివుని దైగల రూపం ఆరాధన రహస్యం మహిమ ఆరాధన గురించి వివరించబడింది శివ పురాణాన్ని పద్ధతిగా పఠించడం భక్తితో వినడం వల్ల మనసుకు సంతృప్తి కలుగుతుంది శివ పురాణం ప్రకారం మనిషి శివభక్తి ద్వారా అత్యున్నత స్థితికి చేరుకుంటాడు శివైక్యం పొందుతాడు ఈ పురాణాన్ని నిస్వార్థంగా భక్తితో వినడం ద్వారా అన్ని పాపాల నుండి విముక్తి పొందుతాడు జీవితంలో గొప్ప ఆనందాలను అనుభవించి చివరకు శివలోకాన్ని పోం దుతాడని నమ్మకం